ఎన్నికలు జరిగి సర్పంచ్, వార్డు మెంబర్లందరూ గెలిచిన సందర్భంగా మన ప్రియతమ నాయకుడు, మన Bhuvanagiri MLA గారు మన గ్రామానికి వచ్చారు. వారికి శుభాభివందనాలు. మీరు మా గ్రామస్తులు, మా గ్రామ పంచాయతీ పరిపాలన పనులు కాకుండా ఇంకా మీ బాధ్యత కూడా చాలా ఉంది. ముఖ్యంగా రోడ్ల సమస్య తీవ్రంగా ఉంది. పులిగిల్ల కేట్పల్లి రోడ్డు 40 సంవత్సరాల క్రితం నిర్మితమైంది, గుంతలమయమైంది. ఇంతవరకు అది తార్ రోడ్డుగా ఉండి ఆ తార్ రోడ్డు తిరిగి మరి మంజూరు చేయించాలనేది ఒక మనవి. అట్లాగే పులిగిల్ల టు కంచనపల్లి రేపాక, మాకు రేపాకనేమో సీసీ బ్యాంకు అక్కడ కోఆపరేటివ్ సొసైటీ అక్కడే ఉంటుంది కాబట్టి అది కూడా తార్ రోడ్డుగా మార్చాలి. ఇంకా పులిగిల్ల గదినేనిగూడెం అక్కడ కొత్త రోడ్డు అవసరం ఉంది. గ్రామాల పారాల విషయంలో చాలా సమస్యలు ఉన్నాయి కాబట్టి ఈ రోడ్ల విషయం ఖచ్చితంగా మీరు దృష్టి తీసుకొని మరి ఈ రోడ్డు తొందరగా బాగు చేస్తారని నేను ఆశిస్తూ ఉన్నాను.
ఒక్కొక్కటి అన్ని చేసుకుంటూ పోదాం.
ఇదైతే ముఖ్యంగా మరీ రోడ్డు ఇబ్బంది కూడా ఉంది.
ఒక్కొక్క పని అన్ని చేసుకుంటూ పోదాం. అయితే ఓకే.